హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు నేను మీకు కొన్ని బ్రాస్ ఐటమ్ కలెక్షన్ అయితే చూపిస్తాను. సో చూసేయండి, మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తే మీకు చాలా కలెక్షన్ అయితే కనిపిస్తాయండి. హోప్ మీ అందరికీ కూడా నచ్చుతాయి అనుకుంటున్నాను. వీడియో మీ ఎవరికైనా నచ్చితే కనుక ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే చేయండి, ఇంకా మన ఛానల్కి కామెంట్ చేయండి. మీ ఎవరికైనా ప్రైజెస్ కావాలి అంటే కింద వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఆ వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ప్రైజెస్ అయితే తెలుసుకోవచ్చు అనమాట. మీరు ఆర్డర్ చేసుకోవాలనుకునే వాళ్ళు. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక్కొక్క ఐటెం నేను మీకు చూపించేస్తాను, ఇప్పుడు చూసేయండి. ఇదిగోండి, ఒక్కొక్క ఐటెం అయితే నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడైతే మనకి చిన్ని కృష్ణుడు అనమాట. చాలామంది వెన్న తినే కృష్ణుడు నన్ను రెగ్యులర్గా అడుగుతూ ఉండేవారు. సో ఆ వెన్న తినే కృష్ణుడు ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా. ఇదిగోండి వెన్న తినే కృష్ణుడు మనకి ఎలా ఉంది అంటే వెయిట్ అయితే ఎక్కువ ఉంది, బట్ ఏంటి అంటే ఈ హైట్ మాత్రం ఇంతే ఉంది. చెక్ చేసుకోవచ్చు మీరు ఎంత ఉందో అన్నది. అంటే నా 4 ఫింగర్స్ పట్టే అంత సైజు ఉంది. ఇంకా ఇక్కడ మనకి ఇదేంటి వెంకటేశ్వర స్వామి స్టాచ్యూ మకర తోరణంతో వచ్చిందనమాట. వెంకటేశ్వర స్వామి స్టాచ్యూ కూడా. సో ఇదిగోండి నా ఫింగర్ అంతే ఉంది సైజు, చూస్తున్నారు కదా, ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు. ఇంకా సాయిబాబా స్టాచ్యూ వచ్చేసేటప్పటికి ఇది కూడా నేను పూజా మందిరంలోకి విగ్రహాలు సూట్ అయ్యేంత సైజ్ మాత్రమే ఇది చేశాను, ప్రిఫర్ చేశాను. అంతకన్నా పెద్దవి ఏం కాదు ఇవి. ఇక్కడ వచ్చేసేటప్పటికి వీణ చాలామంది షోకేస్లో షోపీస్లో పెట్టుకోవడానికి అడుగుతుండేవారు. లాస్ట్ టైం మన దగ్గర ఒక్క పీసే ఉన్నప్పుడు చాలామంది అడిగారండి నన్ను. బట్ ఇప్పుడైతే ఇదిగోండి పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ బౌల్స్, ఈ బౌల్స్ మనం తక్కువ క్వాంటిటీ నార్మల్గా కొంచెం కొంచెం ప్రసాదం పెట్టినప్పుడు యూజ్ చేసుకునేలాగా, అంటే లైక్ తులసం దగ్గర పెట్టినప్పుడు అని అలా కొంచెం కొంచెం పెట్టినప్పుడు బాగా యూజ్ అవుతాయి. ఇంకోటి ఏంటి అంటే ఇవి కూడా ఎంతో కింద అయితే ఎక్కువ లోతు లేదు, పైన వచ్చేటప్పటికి వెడల్పు ఉంది. సో ఇవి ఎలా యూజ్ అవుతాయి అంటే మనకి పసుపు కుంకుమ వేసి పెట్టుకుంటాం కదా, అక్కడైతే చాలా బాగుంటాయండి. ఇవి అలా పెట్టుకోవడానికి అయితే బాగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో చూస్తూ అయితే చిన్న చెంబు ఉంది చూసారు కదా, ఈ చెంబు. ఈ చెంబు అయితే మనకు కొంచెం మందంగానే ఉందండి, ఓకే బాగుందన్నమాట. ఇంకా చాలామంది ప్రసాదానికి బౌల్స్ అడుగుతూ ఉంటారు. ఈ బౌల్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందో. క్వాంటిటీ కూడా బాగానే పడుతుంది మనకి, ఒక 150 గ్రామ్స్ 200 గ్రామ్స్ పావు కేజీ వరకు కూడా పట్టేలానే ఉంది శనగలు లాంటివి అయితే. ఇంకెక్కడ చూస్తున్నారు కదా, బరువది కూడా బాగానే ఉందండి, గట్టిగానే ఉంది. అంత లైట్ వెయిట్ ఐటమ్ అయితే ఏం కాదనమాట.
ఇంకా ఇక్కడ చూసారంటే మీరు మనకి మొత్తం ఇదంతా కూడాను పసుపు కుంకుమ వేసుకునే అక్షింతలు గుత్తు అంటారు కదా, సో అక్షింతలు గుత్తు అనమాట. ఇది వచ్చేటప్పటికి బౌలు, ప్రసాదం పెట్టుకునే బౌలు, స్ట్రాంగ్గానే ఉందండి పీస్ అయితే. ఇవి మనకి పసుపు కుంకుమ ఇవన్నీ వేసుకునేవి. సో కింద తక్కువ స్పేస్ వచ్చి పైన వెడల్పులా వచ్చింది, చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి దేవుడి దగ్గర పసుపు కుంకుమ వేసి పెట్టుకోవడానికి అయితే. ఇదిగోండి అక్షింతల గుత్తి అయితే చాలా చిన్నదే, పెద్దదైతే ఏం కాదు. ఇక్కడ నేను చూపించేది కొంచెం చిన్న సైజే, జస్ట్ బేసిక్, బాగా చిన్న సైజ్ మీద కొంచెం పెద్దది బేసిక్ సైజ్ కన్నా. ఇంకా ఇక్కడ వచ్చేటప్పటికి మనకి వీణ అనమాట. సో వీణ ఇదిగోండి, వీణ చాలామంది ఐటమ్స్ కలెక్ట్ చేసి పెడుతూ ఉంటారు, యూనిక్గా ఉండే నచ్చినాయి. అలాంటి కలెక్షన్లో వాళ్ళకి అదైతే బాగా పనిచేస్తుంది మనకి షోకేజ్లో పెట్టుకోవడానికి. ఇంకా ఇక్కడ చూసారంటే మనకి వెంకటేశ్వర స్వామి స్టాచ్యూ అనమాట. సో వెంకటేశ్వర స్వామి స్టాచ్యూ ఇదిగోండి. సో కృష్ణుడు విగ్రహం మనకి నెమలి పింఛం వచ్చింది. మొత్తం వెన్న తినే కృష్ణుడు. ఇది మోస్ట్లీ కొత్తగా ఇదేంటి మ్యారేజ్ అయిన వాళ్ళకి పిల్లలు పుట్టాలని ఇస్తూ ఉంటారు. సో అలా డిఫరెంట్ పర్పస్తో అయితే దీన్ని పేరెంట్స్ ఇస్తూ ఉంటారనమాట. గిఫ్టింగ్గా కూడా ఇవ్వచ్చు, శ్రీమంతం కల. ఇంకా ఇక్కడ వచ్చేటప్పటికి దీపాలు ఇదిగోండి. ఇవి అయితే లైట్ వెయిట్ దీపాలు మాత్రమే, లైక్ రేక్ లాంటి దీపాలు, అలా అని బెండ్ అయిపోయేవి ఏమీ కాదు, స్ట్రాంగ్గానే ఉంటాయి, బట్ థిన్ రేక్తో చేసిన ఐటమ్ అని అయితే చెప్పచ్చు. ఇంకా ఇక్కడ వచ్చేటప్పటికి మనకి ప్లేట్ అండి, ప్రసాదం ప్లేట్ అని చెప్పచ్చు. ఇంకా ఫ్రూట్స్, వెజిటేబుల్ ఫ్రూట్స్ ఏమైనా వేసి పెట్టుకోవచ్చు, సింగిల్గా పెడతాం కదా దేవుడికి, అలా పెట్టుకోవచ్చు అనమాట. మనం ఈ ఐటమ్ని అయితే అలా వాడచ్చు, లైక్ కొంచెం ప్రసాదం వేసుకున్నట్టు అలా. ఇంక ఇక్కడ వచ్చేటప్పటికి ఫ్లవర్స్ ట్రే, మనం దేవుడి దగ్గర ఫ్లవర్స్ ఇవన్నీ వేసి పెడుతూ ఉంటాం కదా. ఇదైతే జస్ట్ ఒక 8 ఇంచ్ మాత్రమే వస్తుంది, బట్ హ్యాండిల్స్తో కలిపి 11 ఇంచ్. ఇది కూడా ఒక మంచి యూనిక్ పీస్ అనే చెప్పొచ్చు. లాస్ట్ టైం మనం కుంజాలు అయితే రౌండ్ మోడల్ ఇచ్చేవాళ్ళమండి. రౌండ్ మోడలే కాకుండా ఇప్పుడు ఓవెల్ షేప్ కూడా వచ్చింది. ఓవెల్ మోడల్ అయితే ఇదన్నమాట. గిఫ్టింగ్ పర్పస్ కూడా ఇది చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే. ఈ చెంబు తులసం దగ్గర వాటర్ పోయడానికి, వాటర్ వేసి పెట్టడానికి వీటి దగ్గర కూడా మనకు చాలా బాగుంటుంది. ఇంకా కొన్ని కలెక్షన్ ఇప్పుడైతే ఒక స్పెషల్ ఒక చెంబు చూపిస్తాను మీకు. చెంబు అంటే ఇదిగోండి, మనకి కలసి చెంబు అంటారు కదా, ఆ కలసి చెంబు అనమాట ఇది. ఆ కలసి చెంబు అనమాట మనకి 3D షేప్లో వచ్చిందండి. ఈ కలసి చెంబు మొత్తం అష్టలక్ష్మి చెంబు అనమాట. సో పైన డిజైనింగ్ అంతా వచ్చింది, కార్వింగ్ కూడా వచ్చింది. దానిపైన మొత్తం చూసారా, అంటే మనం పట్టుకునేలాగా వచ్చింది. మనకు 3D model అంటే ఆల్మోస్ట్ మీకు ఐడియా ఉండే ఉంటుంది కదా. సో అలాంటి పీస్ అనమాట ఇది, యూనిక్ ఐటమ్ అని అయితే చెప్పొచ్చు. సో ఎవరికైనా కావాలి అంటే కాంటాక్ట్ చేయండి. ఇవన్నీ కూడా కింద అయితే మీకు ఒక వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఆ వాట్సాప్ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు అనమాట.
ఇప్పుడు దీపజ్యోతులు నన్ను రెగ్యులర్గా అడుగుతూ ఉండేవారండి, చాలామంది దీపజ్యోతులు అడుగుతారు. సో దీపజ్యోతుల్లో నేను ఇప్పుడు మీకు 2 సైజెస్ అయితే చూపిస్తాను. వేరియేషన్ కూడా అప్పుడు మీకే తెలుస్తుంది ఏ సైజ్ ఏంటి అని చెప్పేసి. సో ఇక్కడ చూసారు కదా, ఇది వచ్చేసేటప్పటికి ఒక 8 ఇంచ్ వరకు ఉంటుంది. అంటే ఎగ్జాక్ట్గా నేను చెప్పట్లేదు, ఇది 3 to 4 inch, 4 inch మధ్యలో ఉంటుందండి అంతే. అంటే లైక్ బేస్ కాకుండా ఇది 5 ఇంచ్ ఉంటే ఇది 8 ఇంచ్ ఉంటుంది. సో అదనమాట హైట్. ఇక్కడ చెక్ చేస్తున్నారు కదా మీరు. సో ఇదిగోండి ఫేసెస్ అవి కూడా చాలా బాగుండేలాగానే చూసే ప్రిఫర్ చేసినవి ఇవన్నీ కూడా. ఇట్లా మీరు పసుపు కుంకుమ వేసి పెట్టుకోవచ్చు, లైక్ welcome lady అని చెప్పొచ్చు, దీన్ని దీపజ్యోతులు అని కూడా చెప్తూ ఉంటారనమాట. ఇంకా దంచుకునే ఐటెంలో యూనిక్గా ఉండి కొన్ని కలెక్ట్ చేసి పెడుతూ ఉంటారు. ఇంకా ఎక్కడైతే మీరు చూడొచ్చు మనకి దంచుకునేది ఈసారి కొంచెం డిఫరెంట్గా వచ్చింది. ఆ దంచుకునేది ఇది దీంతో దంచుకుని ఇది దీంతో తీసుకునేలా వచ్చిందండి. కానీ నేను చెప్తున్నాను మధ్యలో స్పేస్ అయితే చాలా తక్కువ ఉంది. లైక్ లవంగాలు కొట్టుకోవడం అని, ఇంకా మిరియాలు, వెల్లుల్లి అలాంటి చిన్న చిన్న ఐటెం కొట్టుకోవడానికి. మళ్ళీ ఇదిగోండి, మీరు రౌండ్ మోడల్ అయితే నేను ప్రీవియస్గా చాలా పంపించాను. లైక్ రెక్టాంగిల్ షేప్లో ఉన్నాయి, స్క్వేర్ షేప్లో ఉన్నాయి, అలా కూడా పంపించాను. బట్ ఈసారి ఇది వచ్చేటప్పటికి కొంచెం డిఫరెంట్ అనమాట. ఇంకా 2 ఐడల్స్కి కూడా డిఫరెంట్ చూడొచ్చు మీరు ఎంత ఉన్నదా అన్నది. బట్ లైట్ వెయిట్ అయితే ఏం కాదు ఇది, ఓకే బాగుంటుంది. హైట్ కూడా ఎక్కువే ఉందండి. సో ఇలా ఉందన్నమాట మొత్తం డీటెయిల్గా చూడాలంటే మీరు. బాగా బేసిక్ సైజు ఉంది, దాని మీద కొంచెం హైట్ కూడా ఉన్నాయి. సో.